మన మెగాస్టార్ కి 70 ఏళ్ళు, కానీ ఆ ఫైట్స్ ఏంటి, ఆ రొమాన్స్ ఏంటి, ఆ లవ్ స్టోరీ ఏంటి, ఒక 20 ఏళ్ళు తగ్గించి స్లిమ్ అండ్ ట్రిమ్ గా చూపించావు. ఇది కదా మాకు కావాల్సింది. చిరంజీవి మన మెగాస్టార్. అబ్బో ఇలా ఎంత వింటేజ్ గా కనిపించి అద్భుతంగా ఉన్నాడు. ఒక గ్యాంగ్ లీడర్, ఒక ఘరానా మొగుడు, ఇలా 90s లో ఆయన సినిమాలు అన్ని ఒక మిక్సర్ లో వేసి తిప్పితే ఇప్పుడు మన శంకర వరప్రసాద్ సినిమా అవుతోంది. ఇక సినిమా రిలీజ్ అయ్యి ఈ రోజుకు కరెక్ట్ గా 5 రోజులు అవుతోంది. ఇక కలెక్షన్స్ విషయానికి వస్తే ఇప్పటికే 152 కోట్లు కలెక్ట్ చేసింది ఈ సినిమా. సో ఇప్పుడు అంతా వీకెండ్ కాబట్టి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కి కూడా లీవ్స్, సో ఇంకా కలెక్షన్స్ పెరుగుతాయి. ఎలా అయినా రెండో వారంలో ముందు రిలీజ్ అయిన సినిమాలకు స్క్రీన్స్ తీసేసి మంచిగా నడిచే సినిమాలకి స్క్రీన్స్ పెంచుతారు. సో ఇటు రాజా సాబ్ ఇంకా భర్త మహాశయులకు సినిమాలకు బ్రేక్ ఇచ్చి శర్వానంద్, నారీ నారీ నడుమ మురారి, ఇంకా మనశంకర వరప్రసాద్, అలాగే నవీన్ పోలిశెట్టి అనగనగా ఒకరాజు సినిమాలకు ఎక్స్ట్రా స్క్రీన్స్ ఇస్తారు. సో కలెక్షన్స్ ఖచ్చితంగా డబుల్ అవుతాయి. ఇక స్టోరీ విషయానికి వస్తే సినిమా స్టార్టింగ్ లోనే ముగ్గురు మొనగాళ్ళు సినిమాలో విలన్ శరత్ సాక్సన్ ని చూపించి మనల్ని పాత సినిమాలని నెమరు వేసుకునేటట్టు చేస్తారు. కానీ ఇక్కడ శరత్ మినిస్టర్ గా తన సెక్యూరిటీ గురించి వర్రీ అవుతుంటే మెగాస్టార్ కోసం తన టీం ఇచ్చే ఇంట్రడక్షన్, బట్టలు ఆరవేయడం, ఇల్లు తుడవటం, ఇలా ఇంట్లో పనులతో ఎంట్రీ అదిరిపోయింది. ఇంకా చెప్పాలంటే నెక్స్ట్ మినిస్టర్ ని కాపాడటం కోసం చేసే ఫైట్ నెక్స్ట్ రేంజ్. అలా మినిస్టర్ కి చిరుకి మధ్య వచ్చే సీన్స్ అన్ని కామెడీతోనే నిండిపోతాయి. ఇక తర్వాత నెక్స్ట్ ఫ్లాష్ బ్యాక్ లోకి సుందరి పాటతో నయనతారాని చిరుని ఏ హడావిడి లేకుండా నీట్ గా కలపడం సూపర్ అనిపించింది. కానీ సచిన్ ఖేడేకర్ విలనిజం సూపర్. ఎలా కూతుర్ని మెగాస్టార్ నుంచి విడదీయాలో నీట్ స్కెచ్ వేసి విడగొట్టి ఓహో ఇలా కూడా చేయొచ్చా అనిపించాడు. నెక్స్ట్ మినిస్టర్ పుణ్యాన మళ్ళీ శశిరేఖ ఇంట్లో చేరి తన మనసుని గెలవటం కోసం చేసే అల్లరి, అబ్బో చిరు ఆ మజాకా అనిపించింది. పిల్లలతో నాన్న అని పిలిపించుకోవటం, స్కూల్లో పీటీ మాస్టర్ గా పిల్లలతో గడపటం సూపర్. ఇక మన బుల్లిరాజు అల్లరి గ్రేట్. సినిమా చూస్తున్నంతసేపు గ్రేట్ అనిపించింది. లాస్ట్ కి విక్టరీ వెంకటేష్ ని మైనింగ్ కింగ్ వెంకీ గౌడగా పరిచయం చేసి ఆ డాన్స్, ఆ మందు తాగే స్టైల్, ఇంకా ఇంకా చెప్పాలంటే సినిమా మళ్ళీ మళ్ళీ చూడాలి. అబ్బో అన్ని మంచిగా కుదిరాయి. ఇలా సినిమా గురించి చెప్తూనే ఉండాలి అనిపిస్తోంది.